హలో అండి, welcome again. So ఇవాళ మనం Neirobot అనే ఒక ఆన్లైన్ క్లౌడ్ మా క్లౌడ్ మైనింగ్ అప్లికే వెబ్సైట్లోకి వెళ్తున్నాం. నేను ఆల్రెడీ ఇందులో బిట్ కాయిన్, ట్రాన్, తర్వాత డోజ్ కాయిన్ మైన్ చేస్తున్నానండి. సో ఇందులో భాగంగా నేను ఆల్రెడీ విత్డ్రా చేశాను, ట్రాన్స్ఫర్ బ్యాలెన్స్ చేశాను. ఇప్పుడు అయితే నేను దాని గురించి మాట్లాడాలనుకోవట్లేదు. సో నేను ఆల్రెడీ అక్యుములేట్ చేసిన అమౌంట్ చూపిస్తాను, చూద్దాం. సో ఇది మన వాలెట్ అండి. నేను వాలెట్లో ప్రస్తుతం నా దగ్గర nine dollars worth of bitcoin, ten dollars worth of T R X Tron అయింది. తర్వాత four dollars worth of Dogecoin ఉంది నా దగ్గర. లైట్ కాయిన్ మైన్ చేసుకోవడానికి లేదు, మిగతా నేను మైన్ చేయడానికి నా దగ్గర అమౌంట్ లేదు, సో కాబట్టి చేయడం లేదు. సో అయితే నేను హ్యాషింగ్ పవర్లోకి వెళ్ళి నా దగ్గర already nine dollars worth of bitcoin ఉంది కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ గిగా ఇప్పుడు లైట్ కాయిన్ మైన్ చేసుకోవాలంటే బేసిక్ ఎంత అంటే twenty mega hash అండి. ట్వంటీ మెగా హ్యాష్కి ఎంత అవుతుందంటే బిట్ కాయిన్ నా దగ్గర ఉన్న దాంట్లో ఎంత అవుతుంది, నేను బిట్ కాయిన్ ద్వారా చేయొచ్చు. అయితే నేను దీనికి ట్రాన్ వాడాలని చూస్తున్నాను. సో సిక్స్టీన్ ట్రాన్, నా దగ్గర థర్టీ సిక్స్ ఉన్నాయి, అందులో సిక్స్టీన్ వాడతాను, సిక్స్టీన్ పాయింట్ సెవెంటీన్ అలా వాడుతున్నానని అర్థం. సో పర్చేస్ చేస్తున్నాను. నా ఇప్పుడు లైట్ కాయిన్ కూడా నేను మైన్ చేసుకోవచ్చు, ట్వంటీ మెగా హ్యాష్ నేను మైన్ చేయగలను. సో ఇప్పుడు మై నేను చూస్తున్నారు కదా, మైన్ అవుతుంది. సో ఇలాగ మనం డోజ్ కాయిన్ మైన్ చేసుకోవచ్చు, లైట్ కాయిన్ మైన్ చేసుకోవచ్చు, బిట్ కాయిన్, ట్రాన్. ప్రస్తుతానికి నా దగ్గర ఫ్రీగా ఫస్ట్లో కొంత మనకి ఇస్తారండి బిట్ కాయిన్ మైన్ చేసుకోవడానికి. సో దాన్ని యూస్ చేసుకుని లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నేను మైన్ చేయడం అనేది స్టార్ట్ చేశాను. సో ప్రస్తుతానికి నా దగ్గర ఎంత హ్యాష్ పవర్ ఉందంటే thirteen hundred seventy five giga hash per second speed తోటి నేను మైన్ చేస్తున్నాను. బేసిక్గా చెప్పాలంటే నాకు ఒక మీరే చూస్తారు, ఈ త్రీ మినిట్స్ అయిపోయేలోపు నాకు ఎంత వస్తుందండి. సో దాన్ని బట్టి మీకు క్యాలిక్యులేషన్ చేసి చెప్తాను, ఓకేనండి. ఫ్యూ మినిట్స్లో మీకు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి నీరోబాట్కి సంబంధించి జనరల్గా ఉండే కొన్ని క్వశ్చన్స్ని ఇక్కడ చూద్దాం. ప్రస్తుతం నా దగ్గర టోటల్ వర్త్ ఎంత ఉందంటే point nought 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 one six eight zero seven, అంటే సమ్వేర్ అరౌండ్ ఒక సిక్స్టీన్ డాలర్స్ వర్త్ చేసే క్రిప్టో కరెన్సీ నా దగ్గర ఉందండి, ఓకేనండి. సో ఇందులో మనకి హిస్టరీలోకి కనుక వెళ్ళారనుకోండి, సో నా హిస్టరీకి సంబంధించి ఇదిగోండి. సో ఇప్పటి వరకు నేను ఈ జూలై నెలలో ఆల్మోస్ట్ ఐదో తారీఖు నేను డోజ్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, ట్రాన్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, బీటీసీ ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ Sixty ట్రా sixty Tron, twenty two Doge, twenty five dollars వచ్చేసి బిట్ కాయిన్ ట్రాన్స్ఫర్ చేసిన వాటితో నేను హ్యాష్ పవర్ కొనుక్కున్నానండి. బీటీసీ అయితే ఫైవ్ హండ్రెడ్ గిగా హ్యాష్, తర్వాత ట్రాన్కి వచ్చి ఫోర్ హండ్రెడ్, తర్వాత బీటీసీ మళ్ళీ హ్యాషింగ్ పవర్ ఒక టూ ఫిఫ్టీ గిగా హ్యాష్ కూడా కొనుక్కున్నాను. ఓకేనన్నా. సో ఇది తర్వాత ట్రాన్స్ఫర్ ఆఫ్ ఇవాళ చేశాను. సో బీటీసీ ఎక్కువ కాదు, ఒక ఫైవ్ డాలర్స్ అలాగా. టీఆర్ఎక్స్ ఒక లెవెన్ వచ్చింది, అంటే మోస్ట్లీ ఒక టూ డాలర్స్ వాల్యూ చేసేది వచ్చింది. నెక్స్ట్ డాజ్ వచ్చేటప్పటికి మనకి two point eight eight Doge, అంత ఎక్కువ కాదు, పాయింట్ ఫైవ్ డాలర్ అలా వస్తుంది. సో దాంతో ఎల్టీసీ కొన్నాను, లైట్ కాయిన్ కొన్నాను. ఇందులో మనకి ఈ ఇంకా సెట్టింగ్స్, ఇది సెట్టింగ్స్లోకి వెళ్ళడం ఇందులో లేదు, ఒక నిమిషం అండి. మీరు కనుక చూస్తే ఆల్రెడీ నాకు five point nought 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 five B T C వచ్చేసింది. అది కూడా ఎంతసేపు పట్టిందంటే త్రీ మినిట్స్. ఫైవ్ మినిట్స్కి ఎంత అవుతుందో చూద్దాం, దాన్ని మనం మల్టిప్లై చేసుకుంటే మీకు తెలుస్తుంది. అందుకనే నేను ఇంకా ఏం మాట్లాడలేదు. దీనికి సంబంధించి మనకి welcome bonus welcome bonus ఒకటి వస్తుందండి, one hundred ninety nine dollars use చేసేది. ఓకేనండి. వన్ హండ్రెడ్ welcome bonus ఎవరికంటే పేమెంట్ చేస్తారు. మంత్లీ ప్రాఫిట్ ఎంత ఉంటుందంటే ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ దాకా ఉండే అవకాశం ఉంటుంది. ఆన్లైన్ సపోర్ట్ ఉంటుంది, రెఫరల్ ప్రోగ్రామ్ కూడా ఉంది, మీరు అందులో ద్వారా వెళ్ళచ్చు. సో ప్రాఫిట్ క్యాలిక్యులేటర్ కూడా ఉంది. సో ప్రస్తుతానికి ప్రాఫిట్ క్యాలిక్యులేటర్లోకి వెళదాం. సో అక్కడ మీకు కొంత అర్థమవుతుంది, ఇంకెలాగో కొంత ఉంది కాబట్టి. సో నేను క్రిప్టో కరెన్సీ ఎంత అంటే బిట్ కాయిన్ ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తున్నామంటే బిట్ కాయిన్స్లో కాబట్టి చూసుకోండి, మనం point nought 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 five అంత ఇన్వెస్ట్ చేస్తే number of days crypto currency twenty డేస్కి ఎంత ఎంత వస్తుందండి, థర్టీ డాలర్స్ వాల్యూ చేసేస్తుంది. మీరు కనుక అంత ఇన్వెస్ట్ చేస్తే థర్టీ డాలర్స్కి మీకు థర్టీ డాలర్స్ వస్తాయి ఒక రకంగా చెప్పాలంటే ఇది. సో ఒకసారి ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదండి, ఒకసారి మనం కంట్రోల్ ప్యానల్లోకి వెళ్దాం. సో కంట్రోల్ ప్యానల్లో చూడండి మనకి ఎంత వచ్చిందంటే సిక్స్ వచ్చిందండి. ఓకేనండి. ఈ సిక్స్కి సంబంధించి మనకి క్యాలిక్యులేటర్ అని ఉందని చూద్దామండి. సో ఇవన్నీ ఎక్స్ట్రాగా ఉండేవి, సరే అది అలా ఉంచుదాం. మనకి క్యాలిక్యులేటర్ ఉంటుంది చూడండి, point nought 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 five వచ్చిందండి ఫైవ్ మినిట్స్కి.
సిక్స్ వచ్చింది, మనం ఫైవ్ తీసుకుందాం. ఇంటూ ఫైవ్ మినిట్స్ కాబట్టి వన్ అవర్కి మనకి సిక్స్టీ మినిట్స్ అంటే ట్వెల్వ్ టైమ్స్ చేయాలి. ఇది వన్ అవర్కి ఇంటూ ట్వంటీ ఫోర్, ఓకేనండి, ఇంటూ థర్టీ ఇస్తే పాయింట్ not not four వచ్చిందండి. పాయింట్ not not four తీసుకుందాం, త్రీ టూ పక్కన పెట్టేద్దాం. సో మన భాషలో పాయింట్ not not four అంటే చూద్దాం, బీటీసీ టు ఐఎన్ఆర్ లైవ్లోనే చూపిస్తున్నాను. సో మీకు అర్థమవుతుందని ఉద్దేశంతో. సో మనకి ఏదో ఒక వెబ్సైట్లోకి వెళ్తే ఆ వెబ్సైట్లో మనకు బీటీసీ టు మనకి ఇండియన్ రూపీ కన్వర్షన్ చూపిస్తుంది, అందులోకి వెళ్ళొచ్చు. థర్టీ డేస్ కనుక మీరు చేయగలిగితే, ఓకేనండి. So point nought nought four తీసుకుంటున్నాం, ఓకేనండి. ఫార్టీ థౌజండ్ మన భాషలో చెప్పాలంటే నెలకి నలభై వేలు వచ్చినట్టేనండి మనకి అర్థం అవ్వాలంటే. అదే ఐఎన్ఆర్ కాకుండా మీరు యూఎస్డీలో చెప్పాలనుకున్నారనుకోండి, అంటే you USD డాలర్స్లో ఒక బీటీసీ వచ్చి మీకు ఇప్పుడు ప్రస్తుతానికి one one hundred and sixteen thousand dollars ఉంది. యాక్చువల్గా చాలా పెరిగిపోయింది. సో అందువల్ల మీకు ఫ్లక్చువేషన్ ఉంటుంది చూడండి, ఓకేనా. Point nought nought four four hundred and sixty seven U S dollars మీరు ఇలా ఎర్న్ చేయొచ్చు. సో కాబట్టి సో వీలున్న వాళ్ళు మీరు చేయండి. నేను ఫోర్స్ అయితే చేయడం లేదు, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే చేయండి. అనవసరంగా వేరే వేరే అప్లికేషన్స్ ఉన్న వాళ్ళు ఇందులో జాయిన్ అయ్యి మీరు ఇబ్బంది పడకండి, ఓకేనండి. ఇన్వెస్ట్మెంట్ నేనైతే ఎంతవరకు ఒక్క రూపాయి కూడా చేయలేదు. కేవలం నేను చేసిందల్లా ఏంటంటే వచ్చిన ఫ్రీ దాన్ని జాగ్రత్తగా ఓపికగా పేషెంట్గా చేసుకుంటే ఇక్కడికి వచ్చానండి. సో ఇంత మైన్ చేయగలిగాను. సో చాలా చిన్న అమౌంటే, మేబీ వన్ మంత్ పోయాక ఇది పెరుగుద్ది, ఓకేనండి. సో దాన్ని కూడా మళ్ళీ నేను తిరిగి రీఇన్వెస్ట్ చేస్తా.
సో ఎంత అవుతుందో చూద్దాం. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కంపల్సరీ Neirobotని ట్రై చేయండి. నా రిఫరల్ లింక్ని నేను డిస్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేసి చూడండి. Certainly it will help you. But I'm not gonna say that మీరు సడన్గా లక్షలు లక్షలు సంపాదించేస్తారు అని మాత్రం అనుకోకుండా అది జరగదు. ఏదైనా సరే స్లో అండ్ స్మాల్ స్టెప్స్లో వెళ్తేనే అవుతుంది. బట్ ఏంటంటే ఎవరికైతే ఈ క్రిప్టో కరెన్సీకి సంబంధించి ఏమీ తెలియదు అనుకున్నప్పుడు ఇలాగా ఈ వెబ్సైట్ని వాడితే మీకు కొంచెం అవగాహన ఉంటుంది. సో నేను ఇన్వెస్ట్ చేయమని చెప్పను, అది పూర్తిగా మీ యొక్క ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది, అది మీ రిస్క్. అది ఫ్రీగా ఉన్నవి నేను ఎక్కువ సపోర్ట్ చేస్తాను, తర్వాత మీరు చేసుకోవచ్చు మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే. సో వెబ్సైట్స్ అయితే నేను ప్రొవైడ్ ప్రొవైడ్ చేస్తానండి. నాకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఆ గ్రూప్లో మీరు జాయిన్ అయితే ఇంకా చాలామంది ఈ బిట్ కాయిన్కి సంబంధించి బోలెడంత ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తారు. సో అదంతా మీరు తెలుసుకోవచ్చు. Thank you so much అండి. Thank you for listening. మీరు కూడా క్రిప్టో కాయిన్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వండి. లేదు ఇలా మైనింగ్ నేర్చుకుంటాను నాకు ఏం అవసరం లేదనుకుంటే రిఫరల్ రిఫరల్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో, దాని ద్వారా మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మైనింగ్ చేయడం స్టార్ట్ చేయండి. Thank you all.